ప్రభునందు ప్రియులారా, మీ అందరికీ ప్రభువైన యేసుక్రీస్తు నామమున శుభములు. ప్రబోధము కొరకై పర్వతమెక్కుట, ఎక్కి వెళ్ళుట అనే శీర్షిక క్రింద నేను విడుదల చేసిన గత వీడియోలలో ప్రార్థించుట కొరకై ఎక్కి వెళ్ళుట, అలాగే మరుగు చేసుకొనుటకై ఎక్కి వెళ్ళుట అను అంశములను ధ్యానం చేశాం. నేటి వీడియోలో ప్రబోధము కొరకై ఎక్కి వెళ్ళుట. నేటి ధ్యానము కొరకు మత్తయి రాసిన సువార్త ఐదో అధ్యాయము మొదటి వచనాన్ని చదువుకుందాం. ఆయన ఆ జన సమూహములను చూచి కొండ ఎక్కి కూర్చుండగా ఆయన శిష్యులు ఆయన యొద్దకు వచ్చిరి. అప్పుడు ఆయన నోరు తెరిచి ఇలాగు బోధింపసాగాను. ప్రియులారా, మన ప్రభువు ఉన్నతమైన పిలుపుతో మనలను పిలుచుచున్నాడు. ఆయన మనలను ఆధ్యాత్మిక శిఖరాల పైకి తీసుకువెళ్ళి అక్కడ తన ప్రబోధాన్ని మనకు తెలియచేస్తాడు. యేసు ప్రభువారు తన పన్నెండు మంది శిష్యులను ఏర్పరచుకున్న తర్వాత ఆయన కొండ ఎక్కి కూర్చున్నాడు. ఆయన యొద్దకు అనగా ఆ కొండ పైకి శిష్యులు వచ్చారు. శిష్యులతో పాటు అనేక మంది జనసమూహము కూడా ఆయన వద్దకు వచ్చారు. ఆ పర్వతము మీద యేసు తన శిష్యులకు, చేరి వచ్చిన జనసమూహమునకు దేవుని వాక్యాన్ని సవిస్తరంగా బోధించాడు. ఒక భక్తుడు లెక్క కట్టి ఆ పర్వత ప్రసంగములో అరవై ఐదు అంశాలు ఉన్నట్లుగా తెలియచేశాడు. ఆయన ఆ పర్వత ప్రసంగాన్ని ముగించినప్పుడు ఆయన మాటలకు అక్కడున్న జనసమూహము ఆశ్చర్యపడినట్లు మత్తయి రాసిన సువార్త ఏడవ అధ్యాయం ఇరవై ఎనిమిదవ వచనంలో మనం చదువుతాం. యేసు ఈ మాటలు చెప్పి ముగించినప్పుడు జనసమూహములు ఆయన బోధకు ఆశ్చర్యపడుచుండిరి. ఎనిమిదో అధ్యాయం మొదటి వచనంలో ఆయన ఆ కొండ మీద నుండి దిగి వచ్చినప్పుడు అని మనం చూస్తాం. ప్రియులారా, యేసు పర్వతం ఎక్కాడు. ఆ పర్వతం పైకి శిష్యులు ఎక్కారు. అనేక మంది జనసమూహము ఆ పర్వతం ఎక్కారు. ఆ పర్వతంపై యేసు యొక్క ప్రబోధం వారికి దొరికింది. ఈ సంఘటన నుండి ఒక విషయాన్ని నేను మీకు తెలియచేయాలనుకుంటున్నాను. మనము ప్రభువుతో ఏకాంతంగా గడిపినప్పుడు అదే ఉన్నత పర్వత అనుభవం. మీరు మీ ప్రార్థనా గదిలోనికి వెళ్ళి ఏకాంతంగా ప్రభువుతో ప్రార్థన చేయుటయే ఉన్నత పర్వత అనుభవం. అలాంటి సమయాల్లో దేవుడు మనకు తన ప్రబోధాన్ని తెలియచేస్తాడు. ఆ యేసు ప్రబోధము మన జీవితాలను స్థిరపరుస్తుంది, సరిచేస్తుంది, అలాగే మన బలహీనతలను సవరిస్తుంది కూడా. మోషే సీనాయి పర్వతంపై నలభై రోజులు ఉండక మునుపు మూడు సార్లు సీనాయి పర్వతం పైకెక్కి ప్రభు యొక్క ప్రబోధాన్ని విని క్రిందకొచ్చి ప్రభు చెప్పిన ప్రబోధాన్ని ప్రజలకు వివరించాడు. మోషే మొదటిసారి అనగా నిర్గమకాండము పంతొమ్మిదవ అధ్యాయము మూడవ వచనంలో మోషే దేవుని యొద్దకు ఎక్కిపోవగా యెహోవా ఆ పర్వతము నుండి అతని పిలిచి, నీవు యాకోబు కుటుంబీకులతో ముచ్చటించి ఇశ్రాయేలీయులకు తెలుపవలసినదేమనగా.
అంటూ ప్రభువు మోషేకు ప్రబోధం చేశాడు. అదే అధ్యాయములో ఇరవై వచనములో, అనగా మూడు రోజుల తర్వాత ఇశ్రాయేలు ప్రజలంతా తమ్మును తాము పరిశుద్ధపరుచుకొని పర్వతపు దిగువ భాగంలో ఉన్నారు. మోషే మరల పర్వత శిఖరం మీదకి వెళ్ళాడు. యెహోవా సీనాయి పర్వతం మీదకి అనగా ఆ పర్వత శిఖరం మీదకి దిగి వచ్చెను. యెహోవా పర్వత శిఖరము మీదకి రమ్మని మోషేను పిలవగా మోషే ఎక్కిపోయెను. మొదటిసారి వెళ్ళాడు, మూడు రోజుల తర్వాత మళ్ళీ వెళ్ళాడు. మరలా దేవుడు ప్రజలకు చెప్పవలసిన విధి విధానాలను మోషేకు చెప్పాడు. మోషే క్రిందకు వచ్చి అవన్నీ ఇశ్రాయేలీలకు వివరించాడు. మూడవ పర్యాయము దేవుడు మోషేను, అహరోనును, నాదాబును, అబీహును ఇశ్రాయేలీయుల పెద్దలలో డెబ్బై మందిని వెంటబెట్టుకొని నా యొద్దకు రమ్మని చెప్పాడు. అప్పుడు ఆ డెబ్బై మంది మరియు మోషే అహరోనులు, అహరోను కుమారులైన నాదాబు, అబీహులు అందరూ కలిసి పర్వతమెక్కి ప్రభువును చూచారు. నిర్గమకాండం ఇరవై నాలుగు అధ్యాయము తొమ్మిదో వచనం. తరువాత మోషే, అహరోను, నాదాబు, అబీహు ఇశ్రాయేలీల పెద్దలలో డెబ్బై మందియు ఎక్కిపోయి ఇశ్రాయేలీల దేవుణ్ణి చూచిరి. ఆయన పాదముల క్రింద నిగనిగలాడు నీలమయమైన వస్తువు వంటిదియు ఆకాశ మండలపు తేజము వంటిదియు ఉండెను. ప్రియులారా, మన దేవుడు ఉన్నతమైన స్థానములో ఉండి మనలను కూడా ఉన్నత శిఖరాల పైకి ఎక్కి రమ్మని పిలుస్తూ ఉన్నాడు. ఎందుకు అంటే ఆయన తన ప్రబోధాన్ని మనకు చెప్పటానికి. గనుక నేడే మీ దినచర్యలో కొంత సమయాన్ని ప్రభు కొరకై కేటాయించండి. అట్టి సమయమును నిర్లక్ష్యం చేయకండి. దేవుడు మిమ్ములను దీవించునుగాక. ప్రార్థన చేసుకుందాం. కృపా కనికరము కలిగిన మా తండ్రి, నీకు వందనాలు. ఈరోజు మీరు బయలుపరిచే విషయాలను మేము తెలుసుకొనుట కొరకు మేము ఉన్నత పర్వతము అనబడినటువంటి వాక్య ధ్యానము అనే పర్వతమును, ఏకాంత ప్రార్థన అనే పర్వతమును ఎక్కి నీ ప్రబోధాన్ని పొందుకొని మా జీవితాలను బాగు చేసుకునే కృప దయచేయమని యేసుక్రీస్తు నామమున ప్రార్థించి వేడుకుంటున్నాము. ఆమేన్.